ఇవాళ అయితే మనం మ్యాంగో మిల్క్ షేక్ చేసుకున్నాం. సో ఫస్ట్ అయితే మ్యాంగోని ఇలా కట్ చేసుకొని 1 గ్లాస్ ఆఫ్ మిల్క్ పోసుకుందాం. తర్వాత 1 కప్ ఆఫ్ షుగర్ మాట. ఇప్పుడు క్యాప్ వేసి మిక్స్ చేసేద్దాం. సో గైస్, ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నాం. సో గ్లాస్లో వేసేసుకుందాం. సో గైస్, పైన డెకరేషన్కి నేను బాదం పిస్తా కూడా తీసుకుంటున్నాను. సో గైస్, ఇప్పుడు నేను టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తున్నాను. సూపర్.